హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వైశాఖ మాసంలో లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే పూజా రూమ్లోనే చేసుకున్నానండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే నేను ఈ విధంగా మాలనైతే అలంకరించుకున్నాను. అదేవిధంగా కిందనైతే నా దగ్గర వెండి లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది. దాన్ని అయితే ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని అమ్మవారిని అయితే పెట్టుకొని ఈ విధంగా పువ్వులతో అలంకరించుకున్నానండి. వైశాఖ మాసంలో లక్ష్మీ అమ్మవారికి అయితే ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఉదయం అయితే సూర్యోదయానికి ముందు పెట్టుకోవాలి, సాయంకాలం అయితే సూర్యోదయం తర్వాత ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఉప్పు దీపం పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. లక్ష్మీ అమ్మవారు అయితే మన ఇంట్లో కొలువై ఉంటారు. ఒక ప్లేట్ని అయితే తీసుకొని, రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ని తీసుకొని దాంట్లో స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకొని ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత అయితే ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఉప్పు దీపం పెట్టుకోవడానికి 3 ప్రమిదలను అయితే తీసుకొని వాటికైతే గంధం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా 3 ప్రమిదలకి కూడా గంధం రాసుకొని కుంకుమ బొట్లను అయితే పెట్టుకున్నాను. 3 ప్రమిదలు తీసుకోవాలండి, మట్టి ప్రమిదలు. పూజ అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ కడుక్కొని పక్కన పెట్టుకోవచ్చు. ఒక ప్రమిదలు అయితే పసుపు కుంకుమ వేసుకొని దానిపైన ఇంకొక ప్రమిదని పెట్టుకొని అందులో ఉప్పునైతే వెయ్యాలండి. ఉప్పు వేసేటప్పుడు మాట్లాడకూడదు. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత మరొక ప్రమిద పెట్టుకొని అందులో ఆవు నెయ్యి వేసుకొని 3 ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మామూలుగా 2 దీపాలను ఈ విధంగా వెలిగించుకున్నానండి. తర్వాత ఉప్పు దీపాన్ని కూడా ఈ విధంగా వెలిగించుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు కూడా నేనైతే ఈ విధంగా పూజించుకున్నానండి. మారేడు దళాలతో అమ్మవారిని అయితే పూజించుకున్నాను. ఈ ఉప్పు దీపం అయితే కొండెక్కిపోయిన తర్వాత ఆ ఉప్పునైతే ఎవరు తొక్కని ప్లేస్లో వెయ్యాలండి. తర్వాత ఆ ప్రమిదలను తీసుకొని నీట్గా కడుక్కొని మళ్ళీ మళ్ళీ శుక్రవారంకి రెడీ పెట్టుకుంటే బాగుంటుంది. ఆ ప్రమిదలను అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు, కొత్తవి పెట్టాలని ఏం లేదు. అమ్మవారికి అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి మీ దగ్గర ఉన్న పత్రితో కానీ లేదా పువ్వులతో కానీ చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి అయితే సువాసన భరితమైన పువ్వులు అంటే చాలా ఇష్టము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.